Welcome to Politikos. ఈరోజు మనం Medchal మల్కాజ్గిరి జిల్లా కార్యాలయ ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ ఆల్ ఇండియా కిసాన్ సంఘ్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పస్య పద్మ గారు వచ్చారు. వారు ఎందుకు ధర్నా చేస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించి రాష్ట్రంలో అట్లాగే కేంద్రంలో కూడా కేంద్ర రాష్ట్ర పాలకులు రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చాలి అన్న డిమాండ్తో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయానికి పెట్టుబడి సహాయం కేవలం 6,000 మాత్రమే సంవత్సరానికి ఇస్తున్నటువంటి పరిస్థితి, అందరికీ ఇవ్వనటువంటి పరిస్థితి. ఈ రెండింటి విషయంలో 6,000 ఏమాత్రం వ్యవసాయ పెట్టుబడికి సరిపోదు, ఇది చాలా తక్కువ. రోజు రోజు పెరుగుతున్నటువంటి వ్యవసాయ ఖర్చులలో ఈ 6,000 చాలా తక్కువ. అందుకే 18,000 రూపాయలు వ్యవసాయ పెట్టుబడి ఖర్చు కింద కేంద్ర పాలకులు ఈ దేశంలో ఉన్న రైతాంగానికి ఇవ్వాలి అనేది ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లాగే రైతాంగ ఉద్యమం అనేక నెలల తరబడి ఢిల్లీలో దాదాపు 16 నెలలు మొత్తం ఢిల్లీలో ఉన్నటువంటి 5 సరిహద్దులను మూసివేసి రాత్రి పగలు చలి ఎండ వర్షం అన్నింటినీ తట్టుకొని దాదాపు 16 నెలలు 730 మంది రైతులు అక్కడ చనిపోయినా కూడా ఏమాత్రం వెనుదిరగకుండా అక్కడ ఉద్యమించి పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయండి, రుణమాఫీ చట్టం చేయండి, రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లతో పాటు రైతు వ్యతిరేక 3 కేంద్ర చట్టాలను రద్దు చేయాలి అనేటటువంటి డిమాండ్ మీద సాగిన చారిత్రాత్మక రైతాంగ పోరాటం సందర్భంగా ఉత్తర భారతదేశంలో ఇంకా ఇతర రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి అక్కడెక్కడ ఓడిపోతామేమోనన్న భయంతో ప్రధానమంత్రి రైతాంగ ఉద్యమ నాయకుల దగ్గరికి వచ్చి ఖచ్చితంగా పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావటానికి ఒక ప్రత్యేకమైన కమిటీని వేస్తాను, ఈ 3 రైతు వ్యతిరేక కేంద్ర చట్టాలను రద్దు చేస్తాను అని చెప్పి ఆ రాతపూర్వకంగా హామీనిచ్చాడు. అది ఎప్పుడు? డిసెంబర్ 9, 2021వ సంవత్సరంలో. మరి ఈరోజు 2025లో ఉన్నాం. ఈ గడిచిన 3-4 సంవత్సరాలలో ఎలాంటి చర్యలు పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావటానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందుకోసమే ఈ సందర్భంగా పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలని, అట్లాగే రుణమాఫీ చట్టం చేయాలని, తద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం పండించే పంటకు నికరమైనటువంటి గిట్టుబాటు ధర అందే విధంగా చర్యలు తీసుకోవాలి అన్న డిమాండ్తో ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. దీనితో పాటు ఈ మధ్యకాలంలో రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా రైతులకు వ్యతిరేకమైన మరొక దుర్మార్గమైనటువంటి ఒక చర్యను పాల్పడ్డాడు. ఏమిటది? జాతీయ వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదాను తీసుకొచ్చి అది అన్ని రాష్ట్రాలకు పంపించి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి, పార్లమెంటులో చట్టం చేస్తాను అని చెప్తా ఉన్నాడు ప్రధానమంత్రి గారు. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం అంటే ఏమిటి? ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వ్యవసాయ మార్కెట్లన్నింటినీ తొలగించి రైతులు పండించే ధాన్యం కానీ, ఇతర పంటలు కానీ, కూరగాయలు కానీ ఏవైనా సరే అదాని, అంబానీ లాంటి అతిపెద్ద కోట్లకు పడగలెత్తినటువంటి కార్పొరేట్ కంపెనీల ఏజెంట్లు గ్రామాలకు వచ్చి వారు కొనుగోలు చేస్తే రైతులు అమ్మాలి. ఈ కొనుగోలు అమ్మకాల విషయంలో మద్దతు ధరలు ఏమైనా ఉంటాయా, అమలవుతాయా? మద్దతు ధరల ఊసే లేదు జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానంలో. రెండవది, అసలు ప్రభుత్వం కొనుగోలు చేసేటటువంటి బాధ్యత నుంచి పూర్తిగా వైదొలగటం. అంటే ఈ దేశంలో ఇప్పటికే 81 కోట్ల మంది ప్రజలకు ప్రతి నెల రేషన్ షాప్ ద్వారా 6 కిలోల బియ్యం ఇవ్వబడతా ఉంది. ఇది కూడా ఇచ్చేటటువంటి బాధ్యత నుంచి ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేయటానికి, నిరుపేదలకు అందుతున్న 6 కిలోల బియ్యం కూడా పూర్తిగా రద్దు చేయటానికి ఉద్దేశింపబడినటువంటి జాతీయ వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదాన్ని రద్దు చేయమని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. రాష్ట్ర స్థాయిలో కూడా ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలలో భాగంగా రుణమాఫీ మొత్తంగా చెయ్యాలా? అట్లాగే ఇక్కడ రైతు భరోసా కూడా అందరికీ ఇస్తామని చెప్పారు, 6,000 చొప్పున ఎకరాకు. కానీ అది ఆచరణలో ఇప్పుడు రుణమాఫీ 25 లక్షల రైతాంగ కుటుంబాలకి 21,500 కోట్ల రూపాయలు వెచ్చించి అమలు చేయటం జరిగింది. సంతోషం. కానీ మిగతా రుణమాఫీ కాని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు అవుతుందా కాదా, నిరాశ నిస్పృహలకు గురవుతూ ఉన్నారు. అందుకోసమే ఇచ్చినటువంటి హామీని తక్షణం అమలు చేయటానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని, రైతు భరోసా కూడా ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా పడింది, అది అంత మేరకు సంతోషమే. కానీ అసలు మొత్తంగా వ్యవసాయం చేసిన, సాగు చేసిన రైతాంగానికి ఎన్ని ఎకరాలు చేస్తే అన్ని ఎకరాలకు ఇస్తామన్నారు. మరి ఆ సాగు చేసినటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలి అని డిమాండ్ ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. పంటలు బీమా పథకం రాష్ట్ర స్థాయిలోనే పంటల బీమా పథకాన్ని ఏర్పాటు చేసి అమలు చేయటం ద్వారా ప్రకృతి వైపరీత్యాలు, ఒకవైపున సాగునీరందక పొలాలు ఎండిపోయిన పరిస్థితి, రెండో వైపున బాగా ఎండలు, ఇటువంటి సందర్భాలలో భూగర్భ జలాలు కూడా ఎండిపోయి బోర్ల కింద పూర్తిగా పొలాలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి. నిన్న ఈ మధ్య 3-4 రోజుల క్రితం విపరీతమైన వర్షం వచ్చింది. దానికి కూడా నిలబడి ఉన్నటువంటి పొలాలు దెబ్బతిన్నాయి, కోతకొచ్చిన పొలాలన్నీ దెబ్బతిన్నాయి. ఎక్కడ దెబ్బతిన్నాయో వాటిని ఖచ్చితంగా సర్వే చేసి నికరంగా ఆ రైతాంగానికి నష్టపరిహారం అందించటానికి రాష్ట్ర స్థాయిలోనే ఒక పంటల బీమా పథకాన్ని తీసుకురావటం అవసరమని మేము భావిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారేమో ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఆయన చేరికయింది, ఈ రాష్ట్రాన్ని చేర్చారు. వారితో ఏమైనా ఉపయోగమా రైతాంగానికి అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా కేవలం కార్పొరేట్ కంపెనీలు లాభాలు పొందాయి తప్ప రైతులు లాభం పొందలేదు. అందుకోసమే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను సవరించి, రైతులకు అనుకూలంగా సవరించి అమలు చేయాలన్న ఒత్తిడి కూడా కేంద్రం మీద రేవంత్ రెడ్డి గారు తీసుకురావాలా. మా నిఖరమైన డిమాండ్ ఏంటంటే రాష్ట్ర స్థాయిలోనే పంటల బీమా పథకాన్ని తయారు చేసి అమలు చేయటం ద్వారా పూర్తి స్థాయిలో రైతాంగానికి సహాయ సహకారాలు దొరుకుతాయి అని పూర్తి విశ్వాసంతో మేము ఉన్నాము. ఈ డిమాండ్లన్నింటితో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ఎద్దు ఏడిస్తే వ్యవసాయానికి, రైతు ఏడిస్తే రాజ్యానికి.
మంచిది కాదని చరిత్ర చెబుతున్నది. రైతులు నేల తల్లిని తమ కన్న తల్లిలాగా భావించి పంటలు పండిస్తుంటారు. వారు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక అప్పుల ఊబిలో కూరుకుపోయి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది సమాజానికి మంచిది కాదు. అలాగే రైతులు తమ పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని ఎన్నో ఏండ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నా ఇంకా చట్టరూపం దాల్చలేదు. రైతును ఏ ప్రభుత్వమైనా రైతును సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పుడే ఆ రైతు రాజులా బతకగలుగుతాడు. ఆ రాజు ప్రపంచానికే తిండి పెట్టగలుగుతాడు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.